అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
బాబా ఎన్ని రోజులకు ఫోన్ కలిసిందన్న, అదృష్టం
అదృష్టం ఇప్పుడు దొరికిందా?
అన్న. అవునన్న.
ఓకే అన్న చెప్పండి.
అన్న నాగర్ కర్నూలు డిస్టిక్ అచ్చంపేట తాలూకా లింగాల మండలం అన్న.
లింగాల మండలమా అన్న?
సత్యం నా పేరు.
ఏం పేరన్నా?
సత్యం అన్న నా పేరు.
సత్యం బాయ్, చెప్పాలి.
అన్న ఏం లేదు, 2 లక్షల పైన ఉంది అన్న. 2,35,000 నాది ఉంది, 2,40,000 మా భార్యది ఉందన్న.
అబ్బో, మొత్తం కలిపి 5 లక్షల దాకా వచ్చింది కథ.
అవునన్న. అయితే kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు 1,00,000 మాఫ్ చేస్తా అన్నాడు. అప్పుడు కడదాం అనుకోని ఇంకా మాపు వస్తుందేమో మాపు వస్తుందేమో అనే ఆశకు కట్టలేదు, రెన్యువల్ కూడా చేయలేదు. ఇప్పుడు congress గవర్నమెంట్ వస్తే 2 లక్షలు మాఫ్ చేస్తా అని అంటే ఈ congress గవర్నమెంట్లో కూడా మాఫీ కాలేదు. విషయం ఏంటంటే నా పక్కన ఉన్న వాళ్ళు kcr గవర్నమెంట్లో 1,00,000 మాఫీ అయింది, ఈ congress గవర్నమెంట్ మాఫీ అయింది. వచ్చినోనికే మాఫీ అయింది కానీ రానోని పరిస్థితి అంతే ఉంది. ఇది మరి కానోళ్ళకు అవుతుందా కాదా అనేది ఒక
నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, కడుపు నిండినోనికే మళ్ళీ పెట్టిండ్రు, పాపం ఆకలి మీద ఉన్నోని ఎండబెట్టిర్రు అని ఫస్ట్ నుంచి నేను కొట్లాడుతుంది అది. ఆనాడు kcr ప్రభుత్వంలో కూడా అవుతుంది వాళ్ళకు, మళ్ళీ మొన్న మళ్ళీ తీసుకుంటే మళ్ళీ అవుతుంది. కానీ కానోనికి అప్పుడు కాలేదు, ఇప్పుడు కాలేదు, ఎంత నష్టపోయిండు మరి.
నష్టపోయిండు అన్న. నేను యాక్చువల్గా టీఆర్ఎస్ గవర్నమెంట్ టీఆర్ఎస్లోనే ఉన్నా. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లల్లో congress లోకి పోయినా అన్న.
నువ్వు కూడా పార్టీ మారుతున్నావు అయితే.
మారినా అన్న, ఆల్రెడీ టీఆర్ఎస్ నుంచి congress పోయినా.
ఇది సాయి
అది పాపమేమో అనిపిస్తుంది.
పాపమేం పాపం, మీరు గెలిపిస్తారు ఇప్పుడు మీదే తప్పు, పాపం కాదు తప్పు మీదే.
నేను పోయింది పాపమేమో అనిపిస్తుంది, ఉండలేకపోయినా అని బాధ అనిపిస్తుంది.
అది నువ్వు చూసుకోయే. కానీ నేనేమంటున్నా, నీ అటువంటి వాళ్ళు చేయడంగానే ఓడిపోయిండు kcr, నీ అటువంటి వాళ్ళు చేయంగా రేవంత్ని తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టిర్రు అని తిడుతుర్రు ఇప్పుడు పబ్లిక్, నిన్నే తిడతారు ఇక.
అవునన్నా. ఈ సోయి ఉందా గవర్నమెంట్కి ఏమన్నా? ఏదో ఒక కరెక్ట్ గైడెన్స్ లేదు. రైతులను ఇబ్బంది పెట్టవలసి ఎవడు ఇయ్యమన్నాడు ఈ హామీలు? చేతగాని హామీలు ఎవడు ఇయ్యమన్నాడు? గవర్నమెంట్ అప్పులల్లో ఉంటుంది, ప్రభుత్వం పోయిన గవర్నమెంట్ లాస్ చేసింది, తాగబోతోడు తాగి ఫామ్ హౌస్లో ఉంటాడు, మొత్తం లాస్ చేసింది అన్న సంగతి తెలుసు.
తెలియదా
మాట్లాడిండు పలు సందర్భాలలో, ఎన్నో మీటింగ్లలో మాట్లాడిండు.
అన్న?
కరెక్ట్ చేస్తాన్న రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ ఇప్పుడన్నా కరెక్ట్ చేయొచ్చు కదా ఈయనన్నా.
మీటింగ్లలో కాదు, వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళు గతంలో kcr ఉన్నప్పుడు వాళ్ళకు మొత్తం లెక్కలు తెలుసు.
తెలుసు,
అసెంబ్లీలో శ్వేతపత్రాలు రిలీజ్ చేసినా చూసిండ్రు, బయట చేసినా చేసిండ్రు. 5 లక్షల కోట్లు, 6 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు అని చెప్పిందే వాళ్ళు మనకు పబ్లిక్కి. లేకపోతే మనకు ఎరకన్నా మనం పోయి చూస్తామా లోపల? అయితే మా జర్నలిస్టులు చెప్పాలి, లేదంటే ప్రతిపక్షాలు చెప్పాలి.
తెలియదు కదా, మనకేం తెలుస్తుంది.
పబ్లిక్ ఏం తెలుస్తుంది? అయితే లక్షల కోట్ల అప్పు ఉన్నది రాష్ట్రంలో. సో kcr దీన్ని అప్పుల కుప్పగా చేసిండు, దీన్ని మనం నాశనం అయిపోయింది, మనం మంచిగా చేసుకుందాం మన అన్నోళ్ళు. మరి వాళ్ళు ఎట్లా ఇచ్చినట్ల హామీలు చేయలేనివి?
ఆ అంకెగాని హామీలు ఇయ్యమన్నోడెవడు?
ఇప్పుడు kcr చేయని అన్నీ అడిగారు కదా వీళ్ళు పెద్దగా. దళిత ముఖ్యమంత్రి ఏమా, 3 ఎకరాలు ఏమా దళితులకి, డబుల్ బెడ్రూమ్లు ఏమా, నిరుద్యోగ భృతి ఏమా, రిజర్వేషన్లు ఏమా అనుకుంటే ఇట్లా లిస్టు చెప్పారు కదా.
ఎవరు ఇయ్యమన్నారన్న? ఇవన్నీ అడిగిన వాళ్ళు వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు కొర్రీలు పెడుతురు. 2 లక్షల పైన ఉన్నోడు బ్యాంకుల మిగతా అమౌంట్ బ్యాంకులో కట్టమని చెప్పి ఎవడుగా కట్టాలి వీళ్ళు చెప్పాలి కట్టేది?
kcr ఇవన్నీ అన్నీ ఇస్తామన్నారు వీళ్ళు. వీళ్ళు ఎవరు అసలు? నేను వీళ్ళు బ్రోకర్లే ఏజెంట్లా కట్టమని చెప్పనీకి వీళ్ళు ఎవరు అసలు?
వాడు కట్టుకుంటాడో ఏట్ల పడతాడో ఏం చేస్తుండేనో రెన్యువల్ అన్నా చేసుకుంటుండే, కనీసం వడ్డీ పైసలు కట్టుకుని రెన్యువల్ అన్నా చేసుకుంటుండే. వీళ్ళ మాఫీ చేస్తామన్న పాపానికి రెన్యువల్ చేసుకునే పరిస్థితి కూడా లేదు.
అటు
ఆశకు ఏదో వస్తుంది కదా అనే ఆశకు రెన్యువల్ కూడా చేసుకోలేకపోయినాం అన్న. అది అంతకంత తలకన్నా మోపు అయిపోతుంది.
అన్న
అది
కొద్ది మంది రైతులకు మాత్రమే లబ్ధి చేకూర్చి ఎక్కువ మంది రైతులని ఇలా అప్పుల పాలు చేసిర్రన్న వీళ్ళు.
చేసింది. అది ఇచ్చేదేదో తలా ఇన్ని ఇచ్చినా బాగుంది.
చేస్తామని చెప్పి మోసం చేసి
సరే గవర్నమెంట్ వసతి లేదనుకుంటే 2 లక్షలు ఇచ్చే కాడ లక్ష లక్ష ఇచ్చి సరిపెట్టి మిగతా వసతి ఉన్నప్పుడు సరిపెడతన్నా బాగుంటది కదా,
అది ఇప్పుడు లక్ష లక్షలు చేస్తే ఇంకో 10 లక్షల మందికి ఎక్కువ వచ్చు కదా, అవుతుండే కదా.
అవుతుంది కదా.
చాలా మంది రైతులకు లబ్ధి అవుతుండే కదా.
ఇదేం పాపం, తిన్నోడే తిని నవ్వుతుండు, తిన్నోడు ఏడుస్తుండు. నేను congress పార్టీలోకి పోయినా టీఆర్ఎస్ ఉనికి మాపైంది, congress పార్టీ ఉనికి మాపు కాలేదంటే పరిస్థితి ఏంటిది?
<laughs> మీ ఎమ్మెల్యే వాళ్ళు
వంశీకృష్ణ అన్న
ఫోన్ చేసినావా మరి ఒక్కసారన్నా?
ఇంకా ఫోన్ ఏం చేస్తావు అన్న? ఇంకా చూస్తుంటే తెలుస్తుంది
అన్న అట్లా కాదు, నీకోసానికి పని చేసినాం కదా, నాకు చేసినట్టే మీ అన్నకు కూడా ఒకసారి ఫోన్ చేసి అన్న మరి congress హయాంలో అందరికైతే అంటారు, అందుకే వస్తాం మేము ఉన్నదే దానికి కదా, మరి రేపు ఊర్లలో ఎన్నికలు కావాలంటే ఎట్లా ఉంటుందన్న అని అడగాలి కదా, మీరు కూడా ఒత్తిడి చేయాలి కదా.
అన్న. లోకల్లో పోయి అడిగే పరిస్థితి లేదన్న. నేను లింగాల్లో మండల అధ్యక్షుని అన్న, ముద్రా సంఘం మండల అధ్యక్షుని.
మండలాధ్యక్షునివా?
నా సంఘంలో ఉన్న మందిని అందరినీ ఒక కారు పెట్టుకొని ఊరూరు ప్రచారం చేసి ఓట్లు వేయించిన. ఇప్పుడు మళ్ళా లోకల్ ఎలక్షన్లు వస్తే జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ లోకల్ సర్పంచ్లే కానీ వస్తే ఏ ముఖం పెట్టుకొని బయటికి వెళ్ళాలో అర్థమైతలేదు.
ఇప్పుడు ఇది నీదే తప్పిదమంటారు ఇక, నువ్వే ఆనాడు ఓట్లు వేపించి నువ్వే గెలిపించినావు, నీదే తప్పని.
ఇప్పుడు నువ్వు చేసిన పాపానికి ఇప్పుడు మేమందరం అన్వయిస్తున్నాము. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకోవాలని పోవాలో, వాళ్ళ ముందరికి ఓటు అడగడానికి ఏ ముఖం పెట్టుకుని పోవాలో అర్థమైతలేదు.
అదే అదే అవుతుంది, అదే అవుతుంది. సరే ఒత్తిడి తీసుకురావాలి, మీరు కూడా మీ ఎమ్మెల్యేలకు చెప్తుండండి, నేను కూడా చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నా, సరేనా?
ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఒరిజినల్ గా పేదోనికే ఇయ్యాలంటుర్రు.
అవు.
ఒరిజినల్ గా పేదోనికి సంతోషమే. మీకు మంత్రి పదవులు కావాలంటేనే మీ ఇంట్లో ఒకరికి కావాలి, ఇద్దరికి కావాలని కొట్లాడతారు. మంత్రి పదవులు కానీ, జెడ్పీటీసీ పదవులు కానీ, ఎంపీపీ పదవులు కానీ, ఈ పదవులు అంటే మీకు ఇద్దరిద్దరికి కావాలి, ఇంట్లో ముగ్గురు ముగ్గురు కావాలి, నా కొడుకు కావాలి, నా పిల్లానికి కావాలని కొట్లాడతారు.
నేను ఇందాక అదే చెప్పిన, నేను ఇందాక కూడా అదే అడిగిన.
ఈ పేదోళ్ళకు ఇండ్లు ఇవ్వడానికి మీరు ఒరిజినల్ పేదోనికే ఇవ్వాలంటే ఒరిజినల్ పేదోడు ఎడ దొరుకుతాడు?
ఉంటారు, ఎందుకుంటారు, కానీ కొన్ని ఏంటంటే ఇది పక్కదారి పడుతున్నాయని ఆలోచన చేస్తే చేసి ఉండొచ్చు, కానీ మొత్తానికి ఎగబెట్టడానికి చేసే ప్రయత్నాలు అన్నట్టు ఇవన్నీ.
ఒరిజినల్ గా అది గైడ్లైన్స్ ప్రకారం చేస్తలేరన్నా.
ఎక్కడికించి ఊర్లలో లొల్లులు పెట్టనీకి అన్నట్టు, ఊర్లలో గొడవలు పెట్టనీకి.
ఒరిజినల్ పేదోనికి ఇయ్యి
ఎట్లా గుర్తిస్తాడు?
ఒరిజినల్ పేదోళ్ళు ఎట్లా ఉంటారు?
ఎట్లా గుర్తిస్తాడు పేదోడు? ఎట్లా గుర్తిస్తాడు?
భూమి లేనోడు, భూమి ఉన్నోడు కూడా అసైన్మెంట్ భూమి ఉన్నోళ్ళు ఉన్నారు కొందరు. ఒక 2 ఎకరాల భూమి ఉంది,
అన్న అలా 100 రకాల ఇష్యూస్ ఉంటాయి. పేదోడు అంటే ఎట్లా పేదోడు అవుతాడు అనేది ఒకసారి అది ఆలోచించాలి.
ఆలోచించాలి.
ఇంకొకటి నేను కూడా మీరు అన్నట్టు ఇందాక చెప్పిన ఫ్లెక్సీలు మాయేసుడు కాదు, లబ్ధిదారులే కాదు. మీ ఫ్లెక్సీలు వేసి మీ ఆస్తులు, మీ వివరాలు, మీ పదవులు, మీ ఇంట్లో ఎంతమందికి ఏమేమి ఉన్నాయి అన్నీ అక్కడ రాసి పెట్టుర్రు.
పదవులు.
మీరు కూడా ఆ ఫ్లెక్సీలు వేసుకోవాలి. మనం కూడా వేయాలి, పబ్లిక్ కూడా వేయాలి వాళ్ళకు.
అదే పేదోడు అంటే 2-3 రకాలు ఉంటారు కదా, ఆ పేదోళ్ళని సరిగ్గా గుర్తించాలి.
అదే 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 అది చాలా కష్టం అన్న, అది చాలా కష్టము.
మొన్న సమగ్ర సర్వే
అది చాలా కష్టము. ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు రేషన్ కార్డులు తెచ్చుకున్న వాళ్ళంతా బియ్యం తింటుర్రా?
తింటలేరు
రేషన్ షాప్లో తెచ్చుకున్న బియ్యంని తింటుర్రా అందరూ?
పేదోళ్ళని. అందరికి రేషన్ కార్డులు ఉన్నాయి చాలా మందికి.
యా, మంచి మంచి వాళ్ళకు ఉన్నాయి,
వాడు డీలర్ షాప్ లో బియ్యం తెచ్చుకుంటుండు, బయట అమ్ముకుంటుండు,
అమ్ముకుంటారు. కార్లలో తిరిగేటోళ్ళకి వస్తున్నాయి బియ్యం.
వస్తున్నాయి.
మరి అసలైన పేదోని మరి ఆడెందుకో గుర్తించలేకపోయింది. అయితే కొన్ని ఎట్లా ఉంటాయంటే సంక్షేమ పథకాలు అనేవి ఎట్లుంటాయంటే కొంత చూసి చూడనట్టుగా, అంటే ప్రజలకి నచ్చేటట్టుగా ఉండాలి.
గుర్తించలేకపోతే ఉండాలి,
ప్రతి దాంట్లో నువ్వు కొర్రీ పెట్టుకుంటా నీకు ఇట్లనైతే ఇస్తా అట్లయితే ఇస్తా అంటే కొంతమంది నచ్చరు.
కరెక్ట్ కాదు అది.
కొన్ని రకాలు ఉంటాయి. కొంత ఇప్పుడు మంచి పోతే కొంతమందికి మంచి అవుతుంది కాబట్టి సరే కొన్ని పోతే పోని అన్నట్టు ఉంటుంది. చూసి చూడనట్టు ఉండాలి.
ఇప్పుడు మంత్రి గారు ఏమంటుండు అన్న, తుమ్మల నాగేశ్వరరావు ఏమంటుండు, టెక్నికల్ ఇష్యూ అంటుండు. ఏడ ఉందన్న టెక్నికల్ ఇష్యూ? రైతు బంధు వచ్చింది ఇంతకు ముందు, పిఎం కిసాన్ వచ్చింది, ప్రతి దాంట్లో గుర్తింపు ఉంది రైతుకు.
అన్న ఇప్పుడు రైతు బంధు ఉంది కదా
ఇంకా టెక్నికల్ ఇష్యూ ఏముంటుందన్న? బ్యాంకోడు అన్ని ప్రూఫ్లు లేకుండా బ్యాంకోడు లోన్ ఎట్టిస్తాడన్న?
అన్న, ఇప్పుడు రైతు బంధు ఉంది కదా, ఒక్కసారి నువ్వు గమనించు.
అవును,
ఈ రైతు బంధు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు అంటే చిన్న సన్నకారు రైతులకైతేనే పెట్టుబడికి సాయం అందినట్టు. ఒక 100 ఎకరాలను కూడా ఇచ్చేవారికి 50 ఎకరాలను కూడా ఇస్తే మనకి నిజంగా పెట్టుబడి అవసరం ఉంటుందా అన్న?
అందినట్టు.
మనకి పైసలు అవసరమా? అంటే మన దగ్గర డబ్బులు లేవా?
50 ఎకరాలు ఉన్నోడు వ్యవసాయం ఎందుకు చేస్తాడన్న?
చేసిన నేనేది ఒకవేళ చేపించినా కూడా ఆ పెట్టుబడికి ఆయనకు అన్ని అన్ని పైసలు ఇచ్చుడు అవసరమా?
ఏమనకన్నా కౌలు ఇచ్చుకుంటాడు, లేకపోతే వెంచర్ ఉంటుంది.
మరి ప్రభుత్వం, నేను ఇందాక ఇప్పుడు ఈ కొర్రీలు పెడుతురు కదా అందుకు అడుగుతున్నా.
అవసరమా?
ఇంకోటి, ఇప్పుడు ఆడపిల్లలకు ఇది కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతురు కదా, ఇప్పుడు 1,00,000 రూపాయలతో లగ్గమైపోతుందా?
అవును, అయిపోతలేదు.
పోని కట్నం ఆడ ఎంత ఇస్తుండ? లక్షనే ఇస్తుండా?
లక్ష ఇస్తే వాడు చేసుకుంటాడా అన్న?
ఇక చూడు, ఇక అంటే ఇది బయట మాట్లాడుకోవడానికి సిగ్గు అనిపిస్తుంది. ఇప్పుడు 5-5 లక్షలు 10-10 లక్షలు కట్నం ఇచ్చినోడు కూడా కళ్యాణ లక్ష్మి చెక్కు తెచ్చుకుంటారు పోయి.
అవును,
మరి ఇంట్లో ఏంది అంటే కొంత సంక్షేమ పథకాలలో ఎట్లుంటుంది అంటే కొన్ని జరుగుతూనే ఉంటాయి, కానీ అసలైన పేదోడు నష్టపోవద్దు అనేది చూడాలన్నట్టు ఇంట్లో. అట్లా కొంతమంది తింటే తింటారు.
అది గమనించాలి గవర్నమెంట్.
ఇప్పుడు కోర్టులు కూడా ఏం చెప్తాయి, చట్టం కూడా ఏం చెప్తుంది, ఎంతమంది అన్నా దోషులు తప్పించుకున్నా సరే కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడద్దని చెప్తుంది.
శిక్ష అని చెప్తున్నా.
ఇది అదే అన్నమాట. ఇది కూడా అంతే, అందరికీ ఇస్తా పోతూ ఉంటే కొంతమందికి వేస్టేజ్ అయితేనే ఉంటుంది సంక్షేమ పథకం కాబట్టి. ఇక కొన్ని మాత్రము అంటే ప్రజాకర్షక పథకం కాబట్టి ఇంట్లో ప్రతిదీ కొర్రీలు పెట్టి ఇట్లయితేనే ఇస్తా అట్లయితేనే ఇస్తా అంటే ఇలా మంచుకున్న ఇప్పుడు ఇలా మంచుకున్నాడు రేపు ఖరాబు కావచ్చు, ఇలా ఖరాబు ఉన్నాడు రేపు మంచిగా కావచ్చు. 2 రోజులు 4 నెలల పిల్లగానికి ఉద్యోగం రావచ్చు, లక్షలకి ఎదగచ్చాలు, మంచి జీతం రావచ్చు.
అంతే కదన్న, అంతే అంతే కదా,
ఆ నమ్మకం ఉండదు కదా. ఇప్పుడున్నది మళ్ళీ ఉండాలంటే ఏముంటుంది, 6 నెలల కింద మీద అయితే కదా. ఆ అప్పుల పాలవుతాడు, ఒకడు నష్టపోతాడు.
ఉండదు కదా.
మొన్నటిదాకా రేషన్ కార్డు లేదంటివి, కారు ఉన్నదంటివి, బంగ్లా ఉన్నదంటివి, ఇవ్వలేదు. ఆయనతో అప్పుల పాలే అమ్ముకున్నాడు. మనకి నువ్వు ఇస్తావా ఇప్పుడు మరి?
ఏడికెళ్ళిస్తాడు?
అంటే మళ్ళా నువ్వు ఆడ అప్లై చేసుకోవాలి అంటే. అందుకే ఈ హెచ్చు తగ్గులు జరుగుతూనే ఉంటాయి కాబట్టి చూసి చూడనట్టుగా ఉండాలి. మరి ఎక్కువ వృధా చేయమని ఎవడు కోరుకోడు, కానీ అసలైనోనికి మాత్రం మిస్ చేయొద్దు. వాని పేరు పెట్టి వీనికి తుట్టి పెట్టొద్దు.
అసలైనోనికి మెసేజ్ చేయొద్దు. నువ్వు చెట్లు గుట్టలకి ఏనన్నావు, సంతోషం, చాలా సంతోషం. చాలా మంది కూడా హర్షిస్తారు దాని గురించి.
అన్న అది ఒకటే కాదు, ఇంకా స్లాబే పెట్టమన్నారు. 7 ఎకరాలకు 10 ఎకరాలకు పెట్టు సార్, అంతకంటే లోపల ఉన్నోళ్ళే చిన్నోళ్ళు అవుతారు. కానీ అంతకంటే మీద భూమి ఉన్నోనికి ఇలా రాష్ట్రంలో 20 లక్షలు 30 లక్షలు ఎకరం నడుస్తుంది ఏడన్నా.
అవును,
ఓ 10 ఎకరాలు ఉన్నోడు కోట్ల కోట్ల మనిషే కదా.
కోట్ల మనిషే కదా. పెద్ద రైతులకు ఇవ్వకున్నా పర్వాలేదు, ఓ 10 ఎకరాలు పెట్టు.
ఇది ఏ శాతం అయిందా వీళ్ళకు? ఇన్ని మాటలు చెప్పారు కదా, స్లాబ్ పెట్ట శాతనైందా వీళ్ళకి?
మళ్ళీ ఏదో మొదటికే పోయినరు.
మళ్ళీ మొదటికే ఇక నేను ఏమంటున్నా, ఇదే చేసుడు మీరు ఆయన చేసిందే మీరు చేసేటట్టయితే ఆయనే సరిపోతాడు కదా, మీరెందుకు ఇంకా?
ఆయన కొన్ని వరకు కరెక్ట్ చేసిండు, కొన్ని వరకు కరెక్ట్ చేసిండు.
నేను ఉదాహరణ చెప్తున్నా.
కానీ చెట్లు గుట్టలకు వేయడం వలన తప్పు కదన్న. చెట్లు గుట్టలకు వేసి ప్రజాధనాన్ని మొత్తం వృధా చేయడం పొరపాటే. అది పొరపాటు చేసిండు అనే చెప్పేసి నువ్వు ఎన్నో సభల్లో మాట్లాడినావు. మళ్ళీ నువ్వు చేస్తున్నది ఏంటిది?
ఇప్పుడు పాత మొగడు ఎగిరెగిరి తన్నిండని, పాత మొగడు చక్కగా లేడని వాడిని దూరం పెట్టుకొని వానికి విడాకులు ఇచ్చుకొని ఇప్పుడు కొత్తోని చేసుకుంటే కొత్తోడు అంతకంటే దారుణము లేకపోతే గంతే ఉంటే నీ ఫరకేమున్నది? నీది ఎంత ఫరక్ చూపెట్టాలి?
ఏంటిది పరిస్థితి?
నీది నీ చూపెట్టాలి కదా, నీ గొప్పతనం ఏందో తెలవాలి కదా.
ఏదో మూసి సుందరీకరణ అంటున్నావు.
అది అది
లక్షల కోట్లు దానికి కేటాయించి తీసుకుపోయి ఢిల్లీలో పెడతావా? ఏడ పెడతావు?
దాని ముచ్చట కూడా లేదు ఇక, మూసి మూసలా కలిసిపోయింది ఒకటే నాడు దాని ముచ్చటంతా.
మూసి ఆ మూసి జోలి పెట్టే బదులు ఈ రైతుల మీద పెట్టు దృష్టి.
నేనేమంటున్నా, మూసి మూసలా కలిసిపోయింది అది, దాని గురించి ముచ్చట లేదు, దాన్ని ప్రక్షాళన అన్నారు.
రైతుల ఉసురు పోసుకున్నోడు ఎవడు బాగుపడ్డట్టు ఏ చరిత్ర లేదన్న.
ఈ హైడ్రా కూడా ఇది కూడా ఆగమాగం చేసిర్రు హైదరాబాద్లో కూడా, మూసి ప్రక్షాళన హైడ్రా అనుకుంటా ఏది ఎక్కడ ఉందో చూసిర్రు కదా, అప్పుడే ఆగం చేసిర్రు తప్ప తర్వాత అంతా ఏడుదాన్నే ఉన్నది మళ్ళా.
అంతా సోయలేని గవర్నమెంట్. ఒక మంత్రి ఓ మాట చెప్తాడు, ఓ మంత్రి ఓ మాట చెప్తాడు.
సరే అన్న, ఓకే, 15 నిమిషాలు 12 నిమిషాలు మాట్లాడినా, thank you.
అన్న నీవు చల్లగా ఉండాలి, రైతుల పక్షాన ఇట్లే మాట్లాడాలన్న, అందరి ఆశీర్వాదాలు నీకు ఉండాలన్న.
తప్పకుండా అన్న, Thank you అన్న, thank you, నమస్తే.
నువ్వు చాలా రైతుల గురించి చాలా పోరాడుతున్నావు, నీకు చాలా
చేస్తా అన్న, ఇంకా చేస్తా, ఇంకా చేస్తా, ఎప్పటికీ మీకోసం మాట్లాడుతూనే ఉంటా, ఎల్లకాలం మీకు తోడుంటా.
ఖచ్చితంగా ఉండాలన్న.
Thank you అన్న,
నువ్వు నిన్ను నీ చూస్తున్న చాలా బాగా చూస్తున్నా నీ న్యూస్.
Thank you అన్న, thank you, thank you,
ప్రతి దాంట్లో రైతుల కోసం పోరాటం చేస్తున్నావు. నువ్వు చల్లగా ఉండాలి నిండా నూరేళ్ళు మంచిగా.
నమస్తే.